అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. దూసుకొస్తున్న మెంతా తుఫాను తీరం దాటేది ఇక్కడే, ఈ జిల్లాలకు కుండపోత వర్షం అనే పక్కా అనే హెడ్లైన్స్ చూసుకోవచ్చు. బిగ్ బ్రేకింగ్, ఏపీలో ముప్పై ఒకటి వరకు అన్ని స్కూళ్ళు కాలేజీలు బంద్. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో భయానక వాతావరణం అయితే అలుముకుంది. మెంతా తుఫాన్ ప్రభావంతో ఏపీ గజగజ అయితే వణుకుతుంది. ఈ సందర్భంగా ఏపీలో అన్నింటినీ బంద్ చేస్తున్నట్టు సర్కార్ అయితే ప్రకటన అయితే జారీ చేసింది. ఈ క్రమంలోనే అన్ని విద్యా సంస్థలు మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా ఒక రెండు మూడు రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్ష అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ తుఫాన్ ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఉన్నట్టు సమాచారం. అండ్ ఇక్కడ ముందుగా ఏపీలో బాగా ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ విద్యాసంస్థలకు సెలవులు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు ఆయా విద్యాసంస్థలు సెలవులు ఇవ్వాలని ఆ విద్యాశాఖ అధికారులు కూడా ప్రభుత్వాన్ని ఆదేశించి వివరాలు అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. మొత్తానికి మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇక ఏ ఏ జిల్లాల్లో పడతాయో ఎక్కువ తెలుసుకుందాము. విజయనగరము, విశాఖపట్నము, అదేవిధంగా మనము ఇక్కడ చూసుకోవచ్చు విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప. సో ఈ జిల్లాలో అతి ప్రభావం చూపే అవకాశం ఉంది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మిగతా టైంలో బయటకైతే వెళ్ళ ప్రయత్నం అయితే చేయకండి. అండ్ రైతులు కూడా ఎవరైనా మత్స్యకారులు ఉంటే మాత్రము జాగ్రత్తగా ఇంట్లోనే ఉండండి. ఈ సమయంలో బయటకైతే తిరగకూడదు. అతి భారీ నుంచి అతి భారీ గాలులు కూడా వీస్తుండడంతో కరెంటు తీగలు అక్కడక్కడ తెగిపడడంతో కొంతమంది రైతులు కూడా మృతి చెందినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇది గమనించి సో ఈ దృష్టిలో పెట్టుకొని బయటకైతే తిరిగే ప్రయత్నం అయితే చేయకండి. అండ్ మొత్తానికి ఎయిర్పోర్ట్ కూడా మూసివేత, సంస్థలకు సెలవు, అన్ని సంస్థలకు అయితే సెలవు అయితే ప్రకటించారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి ఈ అప్డేట్ని. తెలుగు రాష్ట్రాల్లో ఇక వాతావరణంపై ఎటువంటి తాజా అప్డేట్ను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.